దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి ఈ గృహ ప్రతిష్ఠ మహోత్సవానికి హాజరైన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే కుటుంబ సభ్యులకు నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి యొక్క కల. మరి అటువంటి ఆశను దేవుడు ఈ కుటుంబం పక్షాన సంతృప్తిపరిచారు. హల్లెలూయా. మరి ఇంతటి గొప్ప ఆశీర్వాదాన్ని మరి రోషమ్మాకి వారి కుటుంబానికి దేవుడు ఇచ్చిన విధానాన్ని బట్టి నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. బహుశా ఇది కట్టేటప్పుడు మరి కొంతవారికి ప్రయాస అనిపించవచ్చు, కొన్ని అనుభవాలు గుండా వారు వెళ్ళుండొచ్చు. కానీ ఈ రోజున మాత్రం వారు అవన్నీ కూడా మరచిపోయి ప్రభువుని స్తుతిస్తూ సంతోషంగా ఉండటాన్ని బట్టి కూడా నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అలాగే కూడిన స్థానిక సంఘాన్ని బట్టి వందనాలు. వేదికనున్న స్థానిక సంఘ కాపరి అలాగే తోటి దైవజనులకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు ఒక మాటను చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము 6వ అధ్యాయము, రెండవ గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొక్కసారి మీ పాద సన్నిధిలో ఉండటానికి కృపనిచ్చారు. స్తోత్రాలు. గడచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని అందించారు. రోసమ్మాంటి గారిని వారి కుటుంబాన్ని ప్రేమించి వారికి ఇచ్చిన ఈ నూతన గృహాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నామయ్యా. అదే రీతిగా కొద్ది నిమిషాలు మీ మాటలను ధ్యానించటానికి అల్పుడైన నాకు కృపనివ్వండి. నన్ను మరుగు చేయండి, మీ ఆత్మచేత నింపండి. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన మాటలు మనకి పరిచయమే. ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదించాడు. కారణం ఏంటంటే దేవుని మందసము 3 నెలల పాటు ఓబేదెదోము ఇంటిలో ఉంది. గమనించండి, చాలా కాలంగా కూడా ఇశ్రాయేలీలకు దేవుని నిబంధసము చాలా దూరంగా ఉండిపోయింది. కారణంగా వారు ఎన్నో శ్రమల గుండా వెళ్తూ వచ్చారు. కానీ దావీదుకు ఒకానొక రోజున అనిపించింది, ఖచ్చితంగా దేవుని మందసాన్ని మా మధ్యలోనికి తీసుకొని రావాలి, ముఖ్యంగా సీయోను పురంలోకి దేవుని మందసం రావాలి అని చెప్పి వారందరూ కూడా ఆశించారు. ఆ రీతిగానే దావీదు అనేక మందిని అదే రీతిగా అనేక వాయిద్యాలతో చాలా భక్తితో ఆ నిబంధన మందసాన్ని సీయోను పురానికి తీసుకురావటానికి బయలుదేరాడు. ఆ మునుపు ఉన్న 10 వచనాల్లో మనం చూడగలిగితే అబీనాదాబు ఇంటి దగ్గరే చాలా కాలంగా ఉండిపోయింది. అక్కడి నుంచి తీసుకువద్దామనేసరికి ఓర్నాను కళ్ళము దగ్గరికి వచ్చేసరికి ఎడ్లకు కాళ్ళు జారిపోయాయి. ఆ నిబంధన మందసము కాస్త ఎప్పుడైతే మనుషులు అక్కడ దాన్ని పట్టుకోవటానికి ప్రయత్నించారో పట్టుకున్న వారు అక్కడే మొత్తబడ్డారు. దాన్ని బట్టి దేవుని సన్నిధికి ప్రసన్నతకు సూచనగా ఉన్న నిబంధన మందసం అంటే అందరికీ కూడా చాలా భయం వేసింది. ఇక దావీదు కూడా తీసుకొద్దాం అనుకున్నవాడు ఆగిపోయాడు. గమనించండి. కానీ గిత్తీయుడైన ఓబేదెదోము చాలా భక్తిగా ఉన్నాడు. ముఖ్యంగా దేవునికి నమ్మకస్తుడిగా ఉన్నాడు, యథార్థవంతుడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, రాజభక్తి కూడా ఓబేదెదోములో ఉంది. ఎందుకు అక్కడెక్కడో ఉండిపోవటం అని చెప్పి తన ఇంటిలోనికి తీసుకొని వచ్చాడు. గమనించండి, ఎంత తెగింపు, ఎంత త్యాగము, ఎంత ఆసక్తి. ఎందుకనంటే దేవుని సన్నిధి పట్ల ఎవరికి ఆసక్తి ఉంటుందో వారు ఖచ్చితంగా దేవుణ్ణి చేర్చుకుంటారు. హల్లెలూయా. వారు దేవుని బిడ్డలను చేర్చుకుంటారు. వారు దేవుని ప్రేమను ప్రకటించే వారిగా ఉంటారు. ఒకవేళ వారు కష్టాల గుండా శ్రమల గుండా వెళ్తున్నప్పటికీ, అనేకులు వారిని విమర్శించినప్పటికీ వారు మాత్రం దేవుని పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. ఓబేదెదోము ఇదే విషయాన్ని మనకు నేర్పుతూ ఉన్నాడు. చూడండి, అందరూ కూడా భయపడుతున్నారు, కానీ ఓబేదెదోము మాత్రం నా ఇంటిలో దేవుని మందసాన్ని ఉంచుతాను అనుకున్నాడు. ఆ రీతిగా 3 నెలలు ఎప్పుడైతే నిబంధన మందసాన్ని దేవుని సన్నిధికి, దేవుని ప్రసన్నతకు సూచనగా ఉన్న మందసాన్ని తన ఇంటిలో ఉంచుకున్నాడో ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. కారణం ఏంటంటే ఒకప్పుడు ఉన్నట్టుగా ఓబేదెదోము ఇల్లు లేదు.
ఒకప్పుడు ఉన్నట్టుగా ఓబేదెదోము జీవితము లేదు. కారణం ఏంటంటే దేవుడు ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే దేవుని సన్నిధిని మనం ఆసక్తిగా మన గృహాలలో ఉంచుకోవటానికి ప్రయత్నిస్తామో, దేవుని మాటలు మన గృహాల్లో ఉండటానికి మనం ఇష్టపడతామో, అప్పుడు ఖచ్చితంగా మనల్ని, మన గృహాలను కూడా, మన ఇంటి వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. కారణం ఏంటంటే దేవుని సన్నిధి వాస్తవానికి ఇశ్రాయేలీలతో దేవుడు చాలా కాలంగా మాట్లాడలేదు. కారణం వారి యొక్క అవిధేయత. అయినప్పటికీ వారిని విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు కదా. వారి కన్నీటిని చూశాడు. ప్రతి కన్నీటి బొట్టుకు కూడా ఆయన జవాబిచ్చాడు. అందుకనే ఫరో చేతిలో నుండి, ఐగుప్తు బానిసత్వం నుండి వారిని మోషే నాయకత్వం ద్వారా విడిపించాడు. ఆ రీతిగా విడిపించిన దేవుడు వారి పాలెము మధ్యలో, వారి మధ్యలోనికి వచ్చి వారితో మాట్లాడదామని చెప్పి మోషేకు ఆజ్ఞాపించింది ఏంటంటే, ఒక ప్రత్యక్ష గుడారాన్ని కట్టయ్యా అని. ఈ ప్రత్యక్ష గుడారంలో ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము ఈ రీతిగా నువ్వు కట్టాలి. అవన్నీ కూడా మోషేకు దేవుడు చెప్పనే చెప్పాడు. ఎప్పుడైతే ఆ రీతిగా మోషే నిర్మిస్తూ ఉన్నాడో అందులో ఏముండాలి అంటే ఈ మందసము ఖచ్చితంగా ఉండాలి. గమనించండి, ఈ నిబంధన మందసం ఎప్పుడైతే ఇశ్రాయేలీల మధ్యలో ఉందో వారు అత్యధికమైన విజయాలను వారి జీవితాల్లో చూశారు. హల్లెలూయా. ఏమని చెప్పాము? ఈ నిబంధన మందసం అంటే దేవుని సన్నిధి. వాస్తవానికి దేవుని సన్నిధి మన గృహంలో ఉంటే, మన జీవితాల్లో ఉంటే, మనము కూడా మన జీవితాల్లో అత్యధికమైన విజయాలను చూసేవారంగా ఉంటాం. విచారకరమైన సంగతి ఏంటంటే చాలా మంది ఈ రోజున దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఏమంటారంటే భక్తి అనేది కేవలం మందిరం వరకే, ఇంట్లో ఏంటి, ఇంట్లో మాత్రం ఆటపాటలు ఉండాలి, ఇంట్లో హడావుడి ఉండాలి, మోగిన టీవీ మోగినట్టే ఉండాలి, జనాలకి ఏం కావాలి, ఇంట్లో ఎంటర్టైన్మెంట్ కావాలి, భక్తి మాత్రం ఎక్కడ ఉండాలి, మందిరంలోనే అన్న ఉద్దేశంతో నేటి దినాల్లో ప్రజలు ఉంటున్నారు. కానీ గమనించండి, గృహాలు ఆశీర్వదించబడాలి, కుటుంబాలు కట్టబడాలి, ప్రతి ఒక్కరూ కూడా సమృద్ధిని అనుభవించాలి, క్షేమాన్ని అనుభవించాలి, నెమ్మదిని అనుభవించాలి, గృహాల్లో సమాధానము ఏలుబడి చేయాలి అంటే గృహములో దేవుని సన్నిధి ఉండాలి. గమనించండి, అదే ఓబేదెదోము మనకి నేర్పిస్తూ ఉన్నాడు. గమనించండి, చాలా సందర్భాల్లో లోకస్తుల్ని, లోకపోకడల్ని చూసి మనం కూడా అనుకుంటా ఉంటాం, వారిలాగా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఇది చాలా విచారకరమైన సంగతి. మన ఆశీర్వాదానికి అది ఆటంకంగా ఉంటుంది అన్న దాంట్లో ఏ సందేహం కూడా లేదు. కాబట్టి మనం ఆశీర్వదించబడాలి అంటే దేవుని సన్నిధి మన మధ్యలో ఉండాలి. ఆ రోజున మరి 3 నెలల పాటు ఓబేదెదోము ఇంటిలో దేవుని సన్నిధి ఉంది కనుకనే ఓబేదెదోము అతని ఇంటి వారందరూ కూడా ఆశీర్వదించబడ్డారు. వాస్తవానికి ఆ నిబంధన మందసంలో ఏముండాలి అంటే గమనించండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 4వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 4వ వచనంలో రాయబడి ఉంది, అందులో సువర్ణ దోపార్తియు అంతటను బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసమును ఉండెను.
అందులో సువర్ణ అంతటను తాపబడిన ఉండెను.
ఆ మందసంలో ఏమున్నాయి అంటండి? ఆ మందసములో మన్నా గల బంగారు పాత్రయు, చిగురించిన అహరోను చేతికర్రయు, నిబంధన పలకలను ఉండెను. హల్లెలూయా. గమనించండి, అందులో ఏముందండి? మొట్టమొదటిగా మనం చూడగలిగితే అక్కడ ఉన్నది మన్నా కలిగిన బంగారు పాత్ర. ఇది మన అవసరతలకు తగినట్టుగా మనకు దేవుని సమకూర్పును సూచించేదిగా ఉంది. దేవుని సమకూర్పు, దేవుడు ఏ విధంగా మన అవసరతలను ఆయన తీరుస్తూ ఉన్నాడో, మనకు ముందుగా ఆయన నడుస్తూ మనకు కావలసిన ప్రతి అవసరతను ఆయన ఏ రీతిగా తీరుస్తూ ఉన్నాడో దీనికి సూచనగా ఈ మన్నా పాత్ర మనకి కనబడుతూ ఉంది. చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, వీళ్ళు అరణ్యయాత్రకి బయలుదేరారు. పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా దేవుడు వారిని నడిపిస్తూ ఉన్నాడు. అంత మాత్రమేనా? ఎన్ని లక్షల మందికి ఆహారం కావాలంటే ఎలాగా? అందుకనే తెల్లారే పాటికెల్లా వీరికి పూరేళ్లను దేవుడు వారి పాలెము దగ్గర నడిపించాడు. అలాగే మన్నా వీళ్ళ పాలెంలో కురిసేది, వాటన్నిటిని వీరు పోగేసుకునేవారు. నిర్గమకాండము 16వ అధ్యాయం 15వ వచనంలో మనం చూడగలిగితే చూపులకు ఈ మన్నా ఏ రీతిగా ఉండేది అంటే కొత్తిమీర గింజల్లాగా ఉండేది. అసలు నోట్లో వేసుకోగానే కరిగిపోయేదంట. గమనించండి, చాలా ఆశ్చర్యకరంగా వీరికి కనిపించి, ఏంటిది, మనం ఎప్పుడు కూడా తినలేదే ఇది, ఇదేంటి, ఇది ఏమి అని ఒకరినొకరు అడుగుతూ ఉన్నారు. ఇది ఏమి అన్న మాటకు హెబ్రీ భాషలో అర్థం ఏంటంటే మన్నా గమనించండి. ఆ మన్నాను దేవుడు కురిపించి వారిని దేవుడు పోషించాడు. ఎంత ఆశ్చర్యరీతిగా పోషించాడు. అందుకనే ఈ మన్నా పాత్ర మన గృహాల్లో కూడా ఉందనుకోండి, దేవుడు కూడా మనల్ని ఆశ్చర్యరీతిగా పోషిస్తాడు. మన చేతుల కష్టార్జితాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. ఎవరు కూడా మన చేతుల కష్టార్జితాన్ని ఎత్తుకుపోరు. ఇంకా గమనించండి, ఏ హాస్పిటల్ వాళ్ళు, ఏ వడ్డీ వ్యాపారస్తులో మన చేతుల కష్టార్జితాన్ని తీసుకోరు. మన కష్టార్జితం మనమే అనుభవిస్తాం. హల్లెలూయా. అంతటి గొప్ప సమకూర్పు, సమృద్ధి మన గృహాలలో ఉండేలాగున దేవుడు ఆ నిబంధన మందసంలో మన్నా పాత్రను ఉంచాడు. మన అవసరతలు దేవుడు తీర్చటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు కదండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో రాయబడి ఉంది కదా, అడుగుడి అడుగుడి మీకివ్వబడును. గమనించండి, మన అవసరతలన్నీ తీర్చబడేలాగా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. యోహాను 14:14 కూడా రాయబడి ఉంటుంది, నా నామములో మీరేమడిగితే మీకు అనుగ్రహించబడుతుంది. గమనించండి, అంటే ఎప్పుడైతే దేవుని సన్నిధి, ఆయన ప్రసన్నత మన కుటుంబాలలో, మన గృహాలలో ఉందనుకోండి, అప్పుడు ఇవన్నీ కూడా మన జీవితాలలో నెరవేర్చబడతాయి. హల్లెలూయా. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మన్నా కలిగిన బంగారు పాత్ర నిబంధన మందసంలో ఉంది. అంత మాత్రమేనా? ఇంకోటి ఏముంది చెప్పండి? చిగురించిన అహరోను చేతికర్ర. చిగురించిన అహరోను చేతికర్ర. సంఖ్యాకాండము 17వ అధ్యాయములో నాయకత్వాన్ని గురించిన చిన్న సంక్షోభం వచ్చినప్పుడు వీరందరూ కూడా గోత్రానికి ఒక కర్ర చెప్పున తీసుకొని వచ్చి అక్కడ నిలబెడితే తెల్లారికెల్లా ఏ కర్ర అయితే చిగురించబడుతుందో వారు నిత్యము కూడా యాజకులుగా ఉంటారు అనేది ఆనాటి ప్రామాణికం. గమనించండి, అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి అందరూ కూడా 12 గోత్రాల వారు కర్రలు తీసుకొచ్చి పెట్టారు. కానీ తెల్లారేపాటికి ఎవరి కర్ర చిగురించిందంటే లేవి గోత్రానికి సంబంధించిన అహరోను చేతి కర్ర చిగురించింది. హల్లెలూయా. ఈ కర్ర వాస్తవానికి మనం తెలుగులో అంటాం కదా, కర్ర పెత్తనం అని. దాన్ని ఏమందాం? నాయకత్వం. మరి అహరోను చేతి కర్ర ఏంటి? దేవుని నాయకత్వం. మన్నా పాత్ర దేవుని సమకూర్పు అయితే ఈ అహరోను చేతి కర్ర దేవుని నాయకత్వం. అందుకనే మన డైరెక్షన్స్ కాదు ఇంట్లో ఉండాల్సింది. ఎవరి డైరెక్షన్ ఉండాలి? దేవుని డైరెక్షన్ ఉండాలి. హల్లెలూయా.
మన ప్రమేయం కాదు, మన జోక్యం కాదు ఇంట్లో ఉండాల్సింది. దేవుని జోక్యం, దేవుని ప్రమేయం ఉండాలి. అప్పుడు ఆయన ప్రతిదీ కూడా తగిన కాలంలో ఏ విధంగా ఎంత పరిమాణంలో అవసరమో దాన్ని ఆయన విధంగా నడిపిస్తాడు. అందుకనే మనం చేయవలసింది ఏంటంటే ఆయన చేతులకు అప్పగించుకోవటమే, ఆయన నాయకత్వానికి మనము అప్పగించుకోవటమే. ఈ రోజున చాలా కుటుంబాలు అభివృద్ధి పదంలో కాకుండా దానికి వ్యతిరేక దిశలో నడుస్తూ ఉంటాయి. కారణం ఏంటంటే మనుషుల ఆలోచనలు, దేవుని ఆలోచనలు ఉండవు అక్కడ. మనుషుల నిర్ణయాలు, దేవుని నిర్ణయాలు ఉండవు. గమనించండి, దేవుని చిత్తాన్ని ఎరగటం, దేవుని చిత్తాన్ని నెరవేర్చటం ఇది ఎప్పుడో మనుషులు మర్చిపోయారు. అందుకనే ప్రతిదీ కూడా ఆటంకంగా మారిపోతూ ఉంటుంది. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, మన గృహాలలో ఏముండాలంటే దేవుని నాయకత్వం ఏలుబడి చేయాలి. దేవుడు ఈ గృహానికి అధిపతి అని మనం ఫోటో పెట్టుకోవచ్చు, వాక్యాన్ని అంటించుకోవచ్చు. కానీ పెత్తనం అంతా ఎవరిది ఉంటుంది? బీరువా తాళం ఎవరి చేతుల్లో ఉంటుందో వాళ్ళ చేతుల్లో ఉంటుంది. మరి గృహాలు ఎలా ఆశీర్వదించబడతాయి కదండి? నవ్వుతున్నారు భలే, మీ చేతుల్లో తాళాలు ఉన్నాయని నాకు అర్థమైంది. గమనించండి. అందుకనే దేవుడు మన గృహానికి నాయకుడిగా, అధిపతిగా ఉండాలి. అప్పుడు మన గృహాలు ఆశీర్వదించబడచ్చు. అంతేనా? ఇంకేముంది నిబంధన మందసంలో? నిబంధన పలకలు. గమనించండి, ఇది దేవుని చేతితో రాయబడిన నిబంధన పలకలు. నిర్గమకాండంలోనే 31వ అధ్యాయంలో మనం చూడగలిగితే దేవుడు తన చేతి వేలితో రాసి మోషేకు ఇచ్చిన 10 ఆజ్ఞలు. గమనించండి, దేవుని వాక్యము మన గృహంలో ఉండాలి. దేవుని సమకూర్పును మనం అనుభవించాలి. దేవుని నాయకత్వం కింద మనం ఉండాలి. దేవుని వాక్యము మన గృహములో ఉండాలి. హల్లెలూయా. గమనించండి, దేవుని వాక్యము మన గృహంలో ఉండాలి. ఏదో పై పై పెదాల మీద ఆడించేయటం కాదు. గమనించండి కదా, చిన్నపిల్లలు కనుక కంఠత వాక్యం చెప్తారు కదా, అది కంఠంలోంచి కిందకి వెళ్తేగా మదిలోకి. ఇప్పుడు మన సమస్య అదే, అది ఆ గొంతు దిగి వెళ్ళట్లా, కంఠంలోంచి పైకే వస్తుంది. ఎందుకు? ప్రైజులు వస్తాయి అని. అంతేగాని అది దిగి కాస్త గుండెల్లోకి వెళ్తే ఆ దేవుని వాక్యము ఫలిస్తుంది. మనం కూడా చాలా జాగ్రత్తగా జీవిస్తాం, దేవునికి విధేయులై ఉంటాం, దేవునికి ఆయాసకరమైన పనులు చెయ్యం, వాక్యానుసారంగా జీవిస్తాం, అనేకులకు ఆశీర్వాదకరంగా మేలుకరంగా మనం జీవిస్తాం. హల్లెలూయా.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు ఓబేదేదోము ఇల్లు ఆశీర్వదించబడిందంటే ఓబేదెదోము ఇంటిలో ఏముంది ఇప్పుడు? నిబంధన మందసము. అంటే దేవుని యొక్క సమకూర్పును 3 నెలల పాటు ఓబేదెదోము అనుభవించాడు. దేవుని యొక్క నాయకత్వము, ఏలుబడి కింద 3 నెలలు ఓబేదెదోము ఉన్నాడు. దేవుని వాక్యానుసారంగా జీవించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన కుటుంబాలు కూడా ఆ రీతిగా ఆశీర్వదించబడాలంటే, ఆ రీతిగా దీవించబడాలంటే, అనేక తరాలకు మనం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఖచ్చితంగా దేవుని సన్నిధి మన గృహాలలో ఉండాలి. ఆ రీతిగా మరి రోసమ్మ ఆంటీ గారు వారి కుటుంబ సభ్యులు మరి నిర్మించుకున్న ఈ నూతన గృహములో దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నత నిండుగా ఉండును గాక. ఆయన సమకూర్పును మనం అనుభవించుదుము గాక. ఆయన నాయకత్వం కింద మనం ఉందుము గాక. ఆయన వాక్యానుసారంగా మనము జీవించుదుము గాక. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండును గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కొద్ది మాటలు ధ్యానించటానికి కృపనిచ్చారు, స్తోత్రాలు. ఈ నూతన గృహములో మీ ఏలుబడి, మీ నాయకత్వము, మీ సమకూర్పు, మీ వాక్యము నిండుగా ఉండులాగున సహాయము చేయండి. కుటుంబాన్ని దీవించండి, స్థానిక సంఘాన్ని దీవించండి, విస్తరింప చేయండి. ప్రతి ఒక్కరినైనా మీరు క్షేమాన్ని, సమృద్ధిని అనుగ్రహించండి. వాతావరణాన్ని అనుకూలపరిచారు, స్తోత్రాలు. రావాల్సిన వారిని త్వరపెట్టి తీసుకొని రండి. ప్రతి అవసరతను తీర్చమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
చక్కని వాక్యాన్ని అర్ధగంట సమయం ఇచ్చిన 20 నిమిషాల్లో చక్కగా ముగించి ప్రార్థించిన దైవజనులకు వందనాలు.